నమస్తే అండి, welcome back to our channel explore with Veda. So guys, నా పక్కన అయితే ఉన్నారండి Narayana గారు. సో Branded Narayana గారు అండి, anantapur లో శ్రీ లక్ష్మీ శారీస్ సెంటర్ అంటే ఎక్కడ చూసినా మారు మోగిపోతుంది. సో ప్రజెంట్ వచ్చేసి నేను వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాన్సీ కలెక్షన్ కొత్త స్టాక్ వచ్చేసింది ఇవాళ. లైక్ మీకు చెప్పుకున్నట్లు సాఫ్ట్ సిల్క్ లో కానివ్వండి, ఆర్గాంజా లో కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. పట్టు శారీస్ ఎంత ఒక రేంజ్ లో అండి, అనంతపూరే కాదు చుట్టుపక్కల పల్లెలకు కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మారుమూల పల్లెల వరకు కూడా మన వీడియోస్ చేయడము, లైక్ అన్ని మంచిగా అందరూ రావడము అండ్ మంచిగా పర్చేస్ చేసుకుని వెళ్ళడం జరిగింది. అండ్ ఏ రేంజ్ లో అయితే పట్టు శారీస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ ఇవ్వడం జరిగిందో, సో ఫ్యాన్సీ ఐటమ్ లో కూడా తక్కువ బడ్జెట్ లో ఎక్కువ క్వాలిటీలో ఆ నక్క చెల్లెలకి ఏ విధంగా మంచి మంచి కలెక్షన్ ఇవ్వాలి అని చెప్పేసి చూస్తూ చూస్తూ మంచిగా బెస్ట్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది ఇవాళ. వన్ బై వన్ అయితే మనం ఇవాళ చూద్దామండి. సో అడ్రస్ వచ్చేటప్పటికి మనకు anantapur లోని సో బస్ స్టాండ్ ఉంటుంది, APSRTC bus stand back side లో మనకు శ్రీనివాస్ నగర్ లో పెద్దమ్మ గుడి అయితే వస్తుంది రిలయన్స్ పక్కన. సో అక్కడే ఉంటది అన్నట్లు షాప్ ఇంకా. సో ఇక్కడ నేను ప్రజెంట్ శారీ సెక్షన్ లో అయితే ఉన్నాను. కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు టాప్ సెక్షన్ కూడా వస్తుంది. మీకు అందరికీ తెలిసిపోయి ఉంటుంది ఇప్పుడు అన్న మొత్తం ఏరియా అంతా కూడా లక్ష్మీ శారీస్ వైబ్రేషన్ జరుగుతుంది ప్రజెంట్. అయితే ఇవాళ వీడియోలో మీకు అన్ని కూడా వన్ బై వన్ కాస్ట్ కానివ్వండి, కలర్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం వెరైటీస్ అన్ని చూపించేస్తాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అక్క. నమస్తే అక్కయ్య.
మార్నింగ్ మార్నింగే చేస్తున్నాం వీడియో. పూజ అయిపోయిందన్న?
అవునక్క, మళ్ళా రష్ ఎక్కువ అయిపోయింది కదా కుంకాలన్నీ.
అమ్మవారికి పూజ, అమ్మవారి భక్తులు డైలీ మార్నింగ్ పూజ డెఫినెట్లీ ఉంటుంది. అండ్ రాగానే మేము కూడా మొక్కుంటాం ఇక్కడ. సో అన్న ఏమన్నా పట్టు సారీస్ లో ఆల్రెడీ ఇంకా పేరు నీ తర్వాత ఇంకేదైనా అన్నట్లు ఉంది ప్రజెంట్ పట్టు సారీ సెక్షన్ లో.
పట్టు శారీస్ మామూలుగా 4000 ఇచ్చేది 1500 అవి చెప్తా ఉండ కదా, 2500 అని. అదంతా ఐటమ్ అక్కలు చూస్తూ ఉంటారు. ఇప్పుడు పట్టు సెక్షన్ అయినా ఫ్యాన్సీ అయినా మనంతా ఫ్యాన్సీ ఐటమ్ తెచ్చింది. మా దగ్గర వచ్చి అక్క చెల్లెలు అందరూ ఏం కొడతారంటే ఫ్యాన్సీ చీర రేటుకి పట్టు చీర ఇస్తాడు, డైలీ వేర్ చీరలకి ఫంక్షన్ వేర్ చీర ఇస్తారు. డైలీ వేర్ చీరకి అవునక్క, డైలీ కట్టుకునే రేటుకి పార్టీ వేర్ శారీ ఆర్గంజి పట్టు ఆ టైప్ లో ఇస్తాను.
అబ్బా ఇది భలే ఉంది నేమ్. డైలీ వేర్ చీర ఏదైతే ఉన్నామో దాంతో పార్టీ వేర్ శారీ మనం కట్టు.
ఇది చూడక్క ఎట్లుందక్క శారీ, రా సిల్క్ లో ఎట్లుందక్క,
రా సిల్క్ లో అనమాట ఇది. స్మూత్ గా చాలా బాగుంది అన్న క్లాత్.
చాలా బాగుంటుంది.
అండ్ బుటా కూడా క్వాలిటీ బాగా వచ్చింది. పళ్ళు కూడా మీకు ఎక్కువ హడావుడి లేకోకుండా స్మూత్ గా బాగుంది, క్లాస్ గా ఉంది.
బార్డర్ అక్క అది బార్డర్.
బార్డర్ సారీ, ఈ రోజు ఏమైందన్న నాకు పొద్దున్నే లేచినా కదా అందుకు.
ఏం లేదు, పొద్దున్న లేచినావు.
సరే, సో గాయ్స్ శారీ చూడండి, రా సిల్క్ లో అండి, మనకు సాఫ్ట్ లో అనమాట, చాలా బాగుంది. విత్ ఈ విధంగా గోల్డ్ బుటాస్ వచ్చేసాయి అనమాట, మొత్తం మొత్తం మ్యాంగోస్ తో వచ్చేసింది అంతా కూడా. సో మన బార్డర్ కూడా స్వీట్ గా లైక్ ఒక మీనాకారి బార్డర్ ఏదైతే వస్తుందో ఆ విధంగా అయితే వచ్చేసింది. సో ఫ్యాబ్రిక్ ఇంకా నేను చెప్పే అవసరం లేదండి. సో 20-30 ఇయర్స్ అనుభవం అండి. దీంతో ఉన్న పరిచయం, మన సెట్ల దగ్గర ఉన్న పరిచయం కావచ్చు, క్లాతింగ్ సెక్షన్ లో అనుభవం కావచ్చు, ఇవన్నీ ఉండడం వల్లనే మనకు ఈ బడ్జెట్ లో తీసుకురావడం జరుగుతుంది మీ ముందుకైతే. 925తో ఈ సారీ అయితే ఇస్తున్నారండి. రిచ్ పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి బా ఏందున్నాను అసలు సూపర్ ఉంది.
చాలా బాగుంది అక్క.
సింపుల్ పార్టీస్ కి అలాగే ట్రెడిషనల్ వేలో మనం పూజలకి టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు ఇలాంటి శారీస్ తక్కువ చిన్న బార్డర్ తో ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు అందరూ కూడా. ఏ శారీ తీసుకుని ఇంత పెద్ద పెద్ద బార్డర్లు వస్తున్నాయి అంటున్నారు. పక్క ఇక్కడ మనకి మీనాకారులు స్మాల్ బార్డర్ తో వచ్చేస్తుందండి. 925 రూపీస్ మాత్రమే. వీటిలో కలర్స్ ఒక్కసారి చూద్దాం. కలర్ చార్ట్ అయితే చాలానే ఉంది. సో వన్ బై వన్ ఒక్కసారి చూడండి. ఒకసారి నవీన్ గారు చూపించండి మంచిగా. అండ్ ఇందాక చూసిన దాంట్లో కలర్ చార్ట్ అయితే చాలా అయితే ఉందండి. ఒకసారి చూడండి కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ అయితే వస్తాయి మనకు. సూపర్ సూపర్ మంచిగా ఉన్నాయి అన్నట్లు. ఇంకా అండ్ ఇంకొకటి ఏంటంటే బార్డర్ కూడా మనకు యాంటిక్ బార్డర్ వస్తుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. అన్ని కూడా హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుంది కదా, అన్ని బాగున్నాయి.
బాగుంది అక్క.
సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. 925 రూపాయలు మాత్రమే ఈ సారీ. సో ప్రజెంట్ ఈ రోజు స్టాక్ వచ్చింది. సో మీకు సారీ నచ్చినట్లయితే వెంటనే షాప్ చేసుకోండి, ఎందుకంటే మీకు నచ్చిన కలర్ ఇక్కడ తీసుకోవడానికి మంచి ఆప్షన్ అయితే ఉంటుంది. సో లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే కలర్స్ మినిమం కలర్స్ అన్ని వెళ్ళిపోతాయి కాబట్టి మళ్ళీ సేమ్ కలర్ అడగొద్దు. ఓకేనా? నెక్స్ట్ కలర్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఆర్గంజు ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, సాఫ్ట్ లో అండి. సో ఈ సారీ కాస్ట్ చెప్తాను, ఒకసారి షాక్ అయిపోతారు. అండ్ సారీ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో ఒక్కసారి చూడండి అన్నా.
చూడక్క పళ్ళు
ఎంత గ్రాండ్ లుక్ ఉందన్న. ఒక మంచి పట్టు సారీకి వచ్చినట్లు ఉంది ఇది.
అయ్యి ఏమన్నా
పళ్ళు వచ్చేసి చూడండి ఎంత రిచ్ లుక్ అయితే ఉంటుందో. బాడీ పార్ట్ చూపిస్తాను. అసలు ఈ కలర్ కొద్దిగా మంచిగా డిఫరెంట్ గా ఉంది అనమాట. రెగ్యులర్ గా అన్ని కలర్స్ అందుకోసం ఇది ఓపెన్ చేసామండి. సారీ మొత్తం కూడా చూడండి ఇలా బుటాస్ వచ్చేసి ఉంటుంది మొత్తం అంతా gold colour with red border అయితే వచ్చేసింది. బార్డర్ కూడా మనకు సింపుల్ గా అయితే వస్తుంది. 665 రూపాయలు మాత్రమేనండి ఈ సారీ. 665 రూపాయలు అండి. అన్న ఇందాక చెప్పినట్లే ఒక డైలీ వేర్ సారీ కొన్ని ప్లేస్ లో మంచి పార్టీ వేర్ వేసుకోవాలి మా అక్కయ్యలు అని చెప్పారు కదా, ఇదే ఎగ్జాంపుల్ అండి. ఎంత చక్కగా ఉంది చూడండి, ఎంత grand look, party wear tradition అన్ని విధాలుగా మనం పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఏం రిచ్ లుక్ ఉందన్న శారీ ఇది.
అక్క. మనము డైలీ వేర్ క్యాట్లాగ్ చీర తీసుకుంటేనే 600-700 రూపాయలు మామూలు డైలీ వేర్ ఇస్తారక్క.
స్మూత్ ఉంది. అవును అవును
ఏక అందులోనూ నేను ఆర్గంజి ప్రింట్లు, ఆర్గంజి ప్రింట్ అంటే మినిమం 1500 పైన ఉండాలి. మీరు బజార్ లో చూయించుకోండి, ఆల్రెడీ మోస్ట్ మీకు చూస్తేనే గుర్తొచ్చేస్తా ఉంటుంది, అరే నేను కట్టుకోవడం ఈ రేట్ పడింది, అరే అక్క చెల్లెమ్మలు ఈ వీడియో చూస్తానే ఆలోచనకి వెళ్ళిపోతారు, ఏం రా ఇంత రేట్లు మనం పెట్టేస్తాం కదా.
అవును.
ఒక పాయింట్ ఒకటి అర్థం చేసుకోలేక మన దగ్గర నేను చెప్తాను, డైలీ వేర్ చీర, డైలీ వేర్ చీరకి చూడు ఫంక్షన్ వేర్ చీర ఆర్గంజి పట్టు ఆ టైప్ లో ఇస్తానక్క. ఒకసారి చూడండి, క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుతుంది.
చాలా స్మూత్ గా క్వాలిటీ కూడా పర్ఫెక్ట్ గా ఏకదమ్ ప్రీమియం అయితే ఉందండి. అండ్ మీకు ఇందాక పళ్ళు చూపించాను, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చూడండి,
అమ్మో ఎంత బాగుందన్న గ్రాండ్ లుక్, బ్రొకెట్ తో చూడండి చక్కగా ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చేస్తుంది.
Metre blouse, పెద్ద బ్లౌజ్ వస్తుంది అక్క.
1 metre blouse వచ్చేస్తుంది ఇలా. సూపర్ క్వాలిటీ కూడా స్మూత్ గా ఉందండి. అండ్ ఎవరైనా ఈ సారీ కట్టుకోవచ్చు. వెయిట్ లెస్, లైక్ కొంచెం సన్నగా కనపడతారు అనమాట. చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. అలాగే మీకు పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి. 665 రూపాయలు మాత్రమేనండి. చాలా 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 budget friendly. And budget friendly అని చెప్పడం కంటే చాలా తక్కువ కాస్ట్ లో అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా దీంట్లో మనకు కలర్స్ అయితే ఎన్ని కలర్ చార్ట్స్ ఉందంటే, ఎన్ని ఆప్షన్ ఉందంటే మీకు సెలెక్ట్ చేసుకోవడానికి బోల్డ్ అన్న ఆప్షన్ అయితే ఉంటుంది. ఒక్కసారి చూడండి కలర్స్ అన్ని కూడా ఇవన్నీ కలర్స్ అండి. So different different bottle green కావచ్చు, బ్లూ కావచ్చు, రాయల్ బ్లూ కావచ్చు, పిస్తా కావచ్చు, అలాగే ఆఫ్ వైట్ లో బ్లూ, స్కై బ్లూ లో పింక్ షేడ్స్ లో 2-3 పింక్ షేడ్స్ ఉన్నాయి. అలాగే ఆనియన్ పింక్ అండ్ మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్, పర్పుల్ కలర్. అబ్బా ఎక్సలెంట్ అండి, అన్ని కలర్స్ కవర్ చేశారండి. 665 రూపాయలు మాత్రమే. ఈ సారీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. డెఫినెట్లీ ఈ బడ్జెట్ లో మీరు ఎక్కడ వెతికినా, ఏ సేల్ వెతికినా, ఎక్కడ వెతికినా కూడా దొరకవండి.
హోల్సేల్ రేట్లకు ఇచ్చేటోళ్ళు కూడా ఇవ్వలేరు.
లేదు
హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు కూడా 665 రూపాయలకు ఆరగంజి పట్టు ఇవ్వలేరు అక్కయ్యలు. మీరు రండి, నాకు తీసుకుపోండి. అవును, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ నువ్వెట్లు ఇస్తావంటే అదొక రహస్యము. మీరు వచ్చి మీకు చీరలు కావాలా, మా అక్క చెల్లెలు బాగుండాలని ఇస్తారా, తీసుకోండి అక్క. నీకు అంతే కదా.
అంతే. సో నెక్స్ట్ ఐటమ్ అండి, బెనారసి జార్జెట్ విత్ రిచ్ పళ్ళు అన్నట్లు. ఇంకా ఈ సారీ ధర 1200 రూపాయలు మాత్రమే. ఈ సారీ చూసే ముందు ఒకసారి కలర్ చార్ట్ చూసుకోండి, చూడండి ఒకసారి. ఎంత మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. కాంబినేషన్ కావచ్చు, లేకపోతే మీకు ఆ కలర్ బ్రైట్నెస్ కావచ్చు, క్వాలిటీ వైజ్ కావచ్చు, మంచి క్వాలిటీ వస్తేనే ఆ కలర్ అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది అన్నట్లు. ఇంకా సో ఎంత చక్కగా ఉందో చూడండి. సారీ చూద్దాం ఇప్పుడు. బనారసి జార్జెట్ అండి. అన్న ఏదన్నా షాక్ వస్తుందంటే ఇందాకేదో
కరెంటు కొట్టిందక్క పట్టుకుంటే అంత స్మూత్ ఉంది
చూడండి, బా సాఫ్ట్ గా చాలా బాగుంది.
అక్క. పట్టు చీర, పట్టు చీర కన్నా గ్రాండ్ ఉంటుంది ఇది, అట్టుంటుంది చూడక్క.
అంటే పట్టు సారీస్ ప్రతి ఒక్క టైంలో మనకు అవసరమే. ఎక్కువ పట్టు సారీస్ కట్టి కట్టి మాకు వద్దు, ఇంకేదైనా సాఫ్ట్ లో కట్టాలనుకున్న వాళ్ళకి ఇలాంటి సారీస్ ప్రిఫర్ చేయొచ్చు. అది కూడా 1200 రూపాయలు మన బడ్జెట్ లో అయితే వస్తుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఉందో, ఇది పింక్ లో అనమాట. సాఫ్ట్ గా సూపర్ సూపర్ క్వాలిటీ ఉందండి. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్ట అనమాట, పింక్ లోనే బుట్ట వచ్చేస్తుంది.
బ్లౌజ్ బుట్ట బుట్ట మీటర్ బుట్ట, మీటర్ వస్తుంది బ్లౌజ్ అక్క.
శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టీస్ వచ్చేసి ఉంటుందండి.
శారీ అంత బుట్ట
బార్డర్ వచ్చేటప్పటికి పింక్ లో. సో బనారసి జార్జెట్ అండి విత్ రిచ్ పళ్ళు, 1200 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూసారు కదా, ఎవ్రీథింగ్ గుడ్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఎలిగెంట్ లుక్ కూడా ఉంది ఇది. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఒక్కసారి చూడండి ఫ్యాబ్రిక్. సో బనారసి జార్జెట్ రెండు మిక్స్ అవడం వల్ల ఒక మంచి ఒక షైనీగా అలాగే ఇంకా సాఫ్ట్ గా అలా వచ్చింది అనమాట మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో 1200 రూపీస్ అండి. మీకు నచ్చినట్లయితే వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి ఉదయం 9:30 నుంచి నైట్ 8 o'clock వరకు ఇలా అవైలబిలిటీలో ఉంటారండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, మీకు ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేయండి. అసలు డౌట్ ఉండదు. అడ్రస్ రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి కొంచెం ముందు రాగానే పెద్దమ్మగుడి డెడ్ ఆపోజిట్ లక్ష్మీ శారీ సెంటర్ అయితే ఉంటుంది. చూడండి ఒకసారి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, బనారసి జార్జెట్ లోనే నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో ఇందాక మీరు చూసిన ప్యాటర్న్ వేరే, బట్ అందులోనే సేమ్ ప్రైస్ లోనే మనకు ఇంకొక వెరైటీ అండి. బార్డర్ చేంజ్ అవుతుంది అండ్ బుట్ట కూడా చేంజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ యాజ్ it is ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మీకు అది కొంచెం స్మాల్ బుటాస్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి డిఫరెంట్ బుట్ట, అలాగే మీకు బార్డర్ కూడా తేడా ఉందన్నమాట ఇది. సో ఈ సారీ కూడా మనకు 1200 రూపీస్ అండి. రిచ్ పళ్ళు ఉండి ఇది కూడా. సో వెయిట్ లెస్ అండి, ఆల్మోస్ట్ చాలా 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 వెయిట్ లెస్ అయితే ఉంటుంది. సో పళ్ళు ఒక్కసారి చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ బ్లౌజ్ అన్న అన్నిటికీ బ్లౌజెస్ పక్కా మనకు మంచి మెజర్మెంట్ తో వచ్చాయండి. 1 మీటర్ అయితే చూడండి, 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఎవరైనా ఏ ప్యాటర్న్ లో మీరు చేయించుకోవాలనుకున్నా కూడా చక్కగా మీకు బ్లౌజ్ అనేది అయితే షార్టేజ్ అయితే రాదన్నట్లు ఇంకా. ఓకేనా? శారీ అంతా కూడా మనకు ఇలా ఉంటదండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది. ఇంకా పేపర్ ఉంది, యాక్చువల్గా పేపర్ ఉన్నా లైక్ ఇంత సాఫ్ట్ గా ఉంది. పేపర్ తీసేసి ఇంకా కూడా మనకు చాలా సాఫ్ట్ గా వస్తుంది అన్నట్లు. ఇంకా దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు దాదాపు 20 దాకా ఉన్నాయండి. సో మీకు ప్రజెంట్ అయితే కొన్ని చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఓకేనా? 1200 రూపీస్ ఓన్లీ అండి ఈ సారీ. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, సాఫ్ట్ సిల్క్ లో సాఫ్ట్ సిల్క్ సారీస్ మీరు బోల్డ్ అనేది చూసారు. బట్ ఈ ధరలో అయితే I think ఎవ్వరు కూడా ఇవ్వలేరు, చూసుంటారు అనమాట. అండ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో అండి. సో మీకు ఆరెంజ్ బార్డర్ కాంబినేషన్, షార్ట్ పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా. అలాగే పళ్ళు కూడా అన్న ఇంకా ఆడవాళ్ళకి ఇంకా డబ్బులు మిగిలిచ్చారు, టాజల్స్ కూడా అవసరం లేదనమాట. ఇక్కడ ఆల్రెడీ వచ్చేస్తుంది టాజల్స్ కూడా. అండ్ శారీ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది చూడండి, ఇలా అనమాట. శారీ పార్ట్ అంతా కూడా షార్ట్ బార్డర్, బార్డర్ కూడా హెవీగా ఏం లేదు, హడావుడిగా ఏం లేదు, సింపుల్ గా ఉంది. శారీ అంతా కూడా ఈ విధంగా క్లాసీ ఉంటది అన్నట్లు. ఇంకా ఈ కట్టే కొద్ది ఏంటంటే ఒక్కొక్క ఫ్లేర్ ఇలా తిరగడం వల్ల ఈ గోల్డ్ వీవింగ్ ఈ బుటాస్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ హైలైట్ అవుతున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఇంకా నేమ్ లోనే ఉంది సాఫ్ట్ సిల్క్ అని, బట్ ఇంకా కూడా మంచి సాఫ్ట్ గా అయితే ఉంది. సో దీని ధర అన్న చెప్తాడు ఇప్పుడు. అన్న చెప్పన ఎంత పెట్టినావు అన్న కాస్ట్ మన దగ్గర?
చెప్తానక్క, ఎంత ఉన్నా అక్కోళ్ళకి 2000 ఉంది, 3000, 1500 ఎంతనో నేను 1000 రూపాయలు లోపల బడ్జెట్లోనే ఇస్తాంటక్క.
1000 రూపాయల లోపల అయితే అందరూ కూడా కొనొచ్చు, ఎవరైనా కొనొచ్చు, డబ్బు ఉన్నోడు కొనొచ్చు, డబ్బు లేనివాడు కూడా ఎవరైనా కొనొచ్చు.
కొనచ్చు. నేను చెప్తే అక్క, వర్క్ చీర రేటుకే నేను పట్టు చీర ఇస్తా. ఏమి డైలీ వేర్ చీరకే నేను ఆర్గంజి పట్లు ఇస్తా, సాఫ్ట్ సిల్క్లు. అలా 850 రూపాయలు అక్క,
ఈ సారీ ధర 850 ఇప్పుడు.
850.
850 రూపీస్ లో చూడండి ఇంత రిచ్ లుక్ శారీ అండి. సో కలర్స్ అయితే అమోఘంగా అయితే ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదండి, దాదాపు 15 కలర్స్ ఉన్నాయి.
ఇది సాఫ్ట్ సిల్క్ లో 80 సెంటీమీటర్లు 80 సెంటీమీటర్లు కట్ చేసి బ్లౌజులు ఒకటి ఎంత అక్క?
ఓకే
బ్లౌజ్ ఎంత అక్క? 250, 300 అమ్ముతారు సాఫ్ట్ సిల్క్ బ్లౌజులు. నేను చీర అంత అయినా కూడా 850 రూపాయలకి ఇస్తాను అక్క.
ఓకే అట్లా క్యాల్కులేటా? ఓకే
అవునక్క, అట్లా క్లాక్ అయితే 2500 పడుతుంది అక్క.
అవును అవును కరెక్టే.
మళ్ళా
సో దీంట్లో చూడండి ఒకసారి కలర్స్ చూడండి, కలర్ చార్ట్ ఒక్కసారి చూడండి, కలర్స్ చూడండి. దాదాపు 15 కలర్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి ప్రజెంట్. న్యూ స్టాక్ అనమాట, ఇవాళ వచ్చింది కాబట్టి అన్ని కలర్స్ ఇంకా అలానే ఉన్నాయి. సో రాగానే మనం వీడియో అయితే చేస్తున్నాము.
కొంగు చూపి
పళ్ళు కూడా ఇందాక చూసారు, షార్ట్ పళ్ళు ఉన్న
ఇదొక పళ్ళు, షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళుకి వచ్చేస్తుంది ఇట్లా. సో కలర్ కాంబినేషన్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. మనకు యాక్చువల్లీ సాఫ్టీస్ లో చాలా వరకు చూసాం, కానీ మనకి ఏంటంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటది, ఫ్యాబ్రిక్ బాగుండదు, అలాగే మీకు రిచ్ లుక్ అయితే ఉండదు అన్నట్లు. ఇంకా మనం మంచిగా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ తీసుకునే కొద్ది లుక్ వైజ్ కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. సో అన్ని కూడా సూపర్ సూపర్ గా అయితే ఉన్నాయండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. సో గైస్ నెక్స్ట్ సారీ అండి. సో కొత్త ఐటమ్ అనమాట ఇది. ఈ ప్రింట్ కానివ్వండి, క్వాలిటీ కానీ డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఈ సారీ పేరు చెప్పనా, ఏం పేరన్నా?
మల్గాని ప్రింట్. మనకి ఇంకా మన ఆంధ్రాలో అడుగే పెట్టలే ఈ క్లాత్. చూసుకోండి, ప్రింట్ కానీ క్లాత్ కానీ జరీ వర్క్ లో వస్తుంది. మీరు ఇవన్నీ చూసిండేది వేరు, తక్కువ బడ్జెట్ లో ఇది చూసేది వేరు అక్క. ఇది కొంగు చూడెట్టుందో.
ఏదన్నా పళ్ళు రెండు షేడ్ లో వచ్చేస్తుంది ఇక్కడ.
దీని స్టైలే మల్గాని, మల్గాని పేరులోనే ఉంది దీని స్టైల్ అక్క.
ఓకే, చూడండి ఒకసారి. పళ్ళు వచ్చేటప్పటికి ఇటు సైడ్ అంతా ఒక ప్యాటర్న్ మనకి పికాక్స్ వచ్చేస్తుంది, ఇటు సైడ్ అంతా కూడా పికాక్స్, బట్ డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చేస్తుంది ఇది.
బార్ కూడా పికాకే.
అవును. సో శారీ అంతా కూడా ఒక్కసారి చూపిస్తాను.
చూడండి అక్కలు, బా
మొత్తం అంతా కూడా చూడండి, ఇలా మొత్తం కంప్లీట్ గా శారీ ఓవరాల్ గా వర్క్ అయితే వచ్చేస్తుంది మనకు. సో పార్టీస్ కి చాలా బాగుంటది. ఇంకా ధర వచ్చేటప్పటికి 945 రూపాయలు మాత్రమేనండి. ఇందాక అన్న చెప్పినట్లు ఏ శారీ అయినా 1000 రూపాయల లోపే ఇస్తాము పార్టీ వేర్ శారీ.
మల్గాని ప్రింట్ మన కల్లా రాలే, తెలంగాణలో వచ్చింది, మన కల్లా ఇంకా ఎవరు తేలేదు. మీరు క్వాలిటీ చూడాలా. మల్గాని ప్రింట్ కావాలంటే అందరూ బరుక్కోవాలి. ఏం చీర రాని ఏడ దొరుకుతుందంటే నారాయణ అన్న తీసినాడు, Branded Narayana అని చెప్పండి.
ఏది
అక్కడ చీర తీసుకోండి. క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ మన ఆంధ్రాలో ఇంతవరకు ఎవరు తెప్పలేదు, రాలేదు.
సరే, ఇది చూడండి మొత్తం అంతా కూడా శారీస్ లో కలర్స్ ఒకసారి చూద్దాము. సో అన్ని కూడా మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. పార్టీ వేర్ దీంట్లో డిజైన్ కూడా మారుతూ ఉంది అన్నట్లు. ఇంకా ఒక్కొక్కటి ఒక డిజైన్, లైక్ ఇందాక చూసిన సారీ మన పికాక్స్ తో ఉంది. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదన్నీ కూడా మనకు 945 రూపాయలు మాత్రమే. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు నేను చూసేవన్నీ కూడా మీకు క్యాటలాగ్ ఐటమ్ అనమాట. ఒక దాంట్లో ఒక 2-3 కలర్స్ తప్పితే ఎక్కువ ఉండవు. సో క్యాటలాగ్ ఐటమ్ అండి ఇది. సో బెస్ట్ కలర్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా సో ఈ శారీ కాస్ట్ చెప్పే ముందు ఏంటంటే శారీ గురించి వివరిద్దాం ఒకసారి. సో ఎక్సలెంట్ గా అయితే ఉందండి. గ్రాండ్ పళ్ళు విత్ మీకు మొత్తం అంతా కూడా శారీ ఓవరాల్ గా వర్క్ అలా ఉంది అన్నట్లు. ఇంకా ప్రైస్ చెప్తే ఇంకా కూడా షాక్ అయిపోతారు. ఒక్కసారి బాడీ పార్ట్ చూపిద్దాం అన్న. ఫస్ట్ పళ్ళు కంటే కూడా శారీ బాడీ పార్ట్ చూపిస్తాను మీకు. ఎంత బాగుందంటే ఇది కొద్దిగా మనకు వివింగ్ ఐటమ్ అనమాట. మొత్తం కొంచెం వెయిట్ వస్తుంది. ఎందుకంటే ఈ మొత్తం ఈ జరీ అంతా కూడా మనకు తెలుస్తుంది కదా మీకు క్లారిటీగా. ఈ ఫ్లవర్స్ చూడండి, ఈ డిజైన్ కానివ్వండి ఎంత బాగుందంటే కట్టుకుంటే మాత్రం ఒక రేంజ్ లో ఉంటుంది. ఇలా నిలువుగా రావడం వల్ల మనం కట్టుకున్నప్పుడు శారీ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. లుక్ వైజ్ కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది. హైట్ కూడా కనిపిస్తాం ఇలాంటి శారీస్ లో మనము. ఈ శారీ కాస్ట్ చెప్పాలి ఇప్పుడు అన్నా, ఏదన్నా మొత్తం అన్ని క్యాటలాగ్ ఐటము, కలర్స్ చూడు ఎట్లున్నాయో. ఎంత పెట్టినావు అన్న కాస్ట్ ఇప్పుడు?
అక్క చెల్లెమ్మలు ఏం చేస్తారంటే, మా నారాయణ తమ్ముడు ఇంకా వీడియో రాలేదు అని వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు వెయిట్ చేస్తా అంటారు కాబట్టి నేను వీడియోలో వేలు వేలు చెప్తే ఫీల్ అవుతారు. ఇది బయట 2500 ఇప్పుడు నడుస్తా ఉంది అక్క. ఇది బయట 2500 నడుస్తా ఉంది. నేను ఇచ్చే ప్రైస్ వచ్చేసి అక్కోళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది. ఎంత పెట్టింటారక్క? ఒక 950 పెట్టింటా అనుకుంటారా? 850 పెడతాను. ఇది కూడా 850లో ఎంత గ్రాండ్ చూడండి అసలుకి.
850 రూపీస్.
కాంట్రాస్ట్ అంచొచ్చి పళ్ళు చూడక, పట్టు చీర కన్నా బాగుంది చూడక్క, ఫినిషింగ్ చూడక్క.
అవును, పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఒక్కసారి. అవును,
గయానా ప్రింట్ అక్క ఇది.
చూడండి.
క్లాత్ అట్లుంటుంది చూడండి.
సో శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉందండి, పళ్ళు కానీ శారీ.
చాలా బాగుంటుంది.
సో దీంట్లో నేను ఇందాక చెప్పినట్లే క్యాటలాగ్ ఐటమ్ అనమాట ఇది. సో మీకు చూసుకుంటే కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
50 50 కలర్లు వస్తాయి అక్క.
50 శారీస్ ఉన్నాయి, 50 50 వెరైటీస్ ఉన్నాయి.
50 50 కలర్స్ వస్తాయి. డిజైన్స్ కూడా 2 3 2 3 మాత్రం 30 డిజైన్లు వస్తాయి 50 చీరలకి.
గుర్తుంచుకోండి గైస్, సింగిల్ సింగిల్ ఐటమ్ అనమాట. సేమ్ కలర్ మళ్ళీ రిపీటెడ్ అడగద్దు. ఒకవేళ ఉంటే మీ లక్, లేకపోతే ఇంకా ఉన్నవి బెస్ట్ కలర్స్ ఉన్నాయి, అన్ని బెస్ట్ గానే ఉన్నాయి. మీరు ఏది ఆలోచించే అవసరం లేదు. మీకు నచ్చిన డిజైన్ తీసి చూసి మీరు తీసేసుకోండి. 850 రూపాయలు అండి. 2500 రూపాయలు అమ్మే శారీ మనకు 850 రూపాయలకి అయితే ఇస్తున్నాడు అన్న, అంతే కదన్నా?
అంతే.
డైరెక్ట్ గా ఇంకా అట్లా చెప్పాలంటే 2500 2000 రూపాయలు విలువ గల శారీ 850 రూపాయలకి అయితే వస్తుంది మనకు లక్ష్మీ శారీ సెంటర్ లో. సో కలర్స్ అన్ని కూడా చూసుకున్నారు, క్యాటలాగ్ ఐటమ్ వెంటనే రోజు షాప్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, సాఫ్ట్ లో మనకు మంచిగా రిచ్ పళ్ళుతో రిచ్ బార్డర్ తో అయితే శారీ అయితే ఉంటుంది. సో ఇందాకట్ల నుంచి 800 900 రూపీస్ చూపిస్తున్నాము. ఈ శారీ కూడా అదే రేంజ్ లో ఉంటుందని నేనైతే అనుకున్నా.
నేను చెప్తా అక్క అక్కోళ్ళకి, నేనే చెప్తా అక్కోళ్ళకి.
చెప్పను.
అక్కయ్యలు ఆఫరు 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 అనలేదు ఇంకా తమ్ముడు అనుకుంటారా అనేసిన. ఈ చీర అంతా బయట 1200, 1300, 1400 నడుస్తుంది అక్క. మీ తమ్ముడు బంపర్ ఆఫర్తో, కేకలేసే ఆఫర్లతో, కంపం పట్టించే ఆఫర్లతో, పిచ్చెక్కిచ్చే ఆఫర్ ఇస్తాడు ఈ రోజు. 200 చీరలు ఉన్నాయి, ఇవి 2 గంటల్లో అయిపోవాలి నాకు ఈ రోజు. అలా ఆఫర్ ఇస్తానాక మీకోసమే నేను నష్టం పెట్టుకుని మీకు ఈ రోజు ఆఫర్ ఇస్తానా. ఎందుకంటే ఆఫరు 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 అనే దానికి ఒక అర్థం ఉండాలా. అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ అంటే అక్క చెల్లెమ్మలకి ఏమి ఇస్తావురా నువ్వు ఆఫర్ అడిగేటోళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళని ప్రశ్నించే విధంగా నా ఆఫర్ ఉండాలా. అందుకు మా అక్క చెల్లెమ్మలకు మాత్రమే ఆఫర్. ఎంత పెట్టింటే అక్క దీని రేట్ చూడండి అక్కలు, ఓన్లీ
90 రూపాయలు
490 రూపాయలు అక్కలు. చూడక్కలు, వెయిట్ లెస్ ఉంటుంది, 400 గ్రాముల చీర ఉంటుంది.
చీర
పళ్ళు ఇట్లుంటాయి, సింపుల్ గా పళ్ళు ఉంటుంది, మీటర్ బ్లౌజ్ వస్తుంది. చీర చూస్తే క్లాస్ ఉండాలా చూడండి అక్కలు.
సెల్ఫ్ బూటా వచ్చేస్తుంది అంతా కూడా.
నడుమంతా డిజైన్ మళ్ళా ఎంబోజ్ స్టైల్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, జెరీ వర్క్ వస్తుంది, 6 మీటర్లు ఫుల్ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్ సెట్లు చూడండి అక్కయ్యలు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 కలర్లు ఉన్నాయి. 200 చీరలు ఉన్నాయి. ఇవి 2 గంటల్లో అయిపోవాలి అక్కలు. వీడియో చూస్తానే నాకు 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 కాళ్ళ అక్కయ్యలు అనుకుంటూ వచ్చేసేలా తమ్ముడు నాకని, నాకు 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 కాళ్ళ తమ్ముడు అని అలా.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా. సో 200 శారీస్ అయితే ఉన్నాయండి. చాలా శారీస్ తీసుకొచ్చారు. ఓన్లీ కలర్స్ ఇవి ఒకటే కాదన్న, ఇంకా కూడా చాలా ఉన్నాయి మన దగ్గర కలర్స్.
దండిగా ఉన్నాయి. 200 చీరలు ఉన్నాయి, 200 కలర్లు అక్క. మీరు అవన్నీ అడగకూడదు. తమ్ముడు ఇచ్చే ఆఫర్ రాలా ఆఫరు అన్నాడంటే అయిపోయా మీరు. ఇంకా నగాలి ఇంకా ఆఫరు అన్నాడంటే బంపర్ ఆఫర్ పగిలిపోయి ఉంటుంది. ఇంకా చీరలు అట్లా ఉంటాయి.
ఎప్పుడెప్పుడు వస్తుంది Narayana నోటి నుంచి ఆఫర్ ఆఫర్ అనేది అనుకో వెయిట్ చేయాలి.
ఆఫరు అన్నారంటే అక్క చెల్లెమ్మలకి అయిపోవాలి. ఇంకా 1000 రూపాయలు ఉండే 70% డిస్కౌంట్ కోసేసింటారు తమ్ముడు, ఆడేసేసింటారు రేట్లలో. రేట్లలో క్వాలిటీలలో ఎప్పుడు తమ్ముడు రాజీ పడడు. మా అక్క చెల్లెలకి ఇచ్చేది ఒకటే ఆఫరే ఉంటుంది. నా దగ్గర చీరలు ఇస్తున్నానడంలోనే ఒక ఆఫర్ ఉంటుంది. మళ్ళీ దాంట్లో ఆఫర్లో ఆఫర్ అంటే అయిపోయా.
490 రూపాయలు ఓన్లీ అండి ఇది.
అక్క ఏమొస్తుంది అక్క 490 రూపాయలకి? ఏం రాదక్క ఈ కాలంలో, జాకెట్ ముక్క రాదు బయట. వర్క్ జాకెట్లు ఎవరిని తెచ్చుకోవాలంటే అక్క జాకెట్ కుడితే రాదు కదా అక్క. ఏందక్క మీకు నేను చెప్తే అర్థం కాదు. 490 రూపాయలు, 1200 1300 శారీస్ ఉన్నాడు మీ తమ్ముడు, తీసుకోండి.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, మీనాకారితో రిచ్ ఉంది సారీ చూడండి. అన్ని సారీస్ రిచ్ గా ఉన్నాయి, బట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి 1200 రూపీస్ లో. అండ్ మనకు వచ్చేసి సాఫ్ట్ లో వస్తుంది అన్నట్లు, సాఫ్ట్ పట్టు స్టైల్లో వస్తుంది. ఇక్కడ చూడండి సారీ అంతా ఒక్కసారి చూపిస్తున్నాను. ఏదన్నా ఈ కలర్ కాంబినేషన్?
డీజే టిల్లు వేరు వీడు స్టైలే వేరు అనే పాట చూస్తుంటారు కదక్క, అట్టుండాల. లక్ష్మీ శారీస్ ఏంటంటే ఆ పిల్లోని స్టైల్ వేరులే, ఆ క్యాతులు వేరు, అట్టుండాల. అక్క చెల్ల మళ్ళా
సో డీజే టిల్లు స్టైల్ చేద్దాం అంటావు. దేని దానికి సపరేట్ వెరైటీ ఉండాలి.
వెరైటీ ఉండాల.
Narayana Branded Narayana దగ్గర బట్టలు తీసుకున్నాము అంటే
Branded Narayana అన్న అక్కతో వేదక్కతో వీడియో చేస్తున్నాడు అంటే ఆ థ్రిల్లే వేరు ఉండాల, అలా ఉండాల. క్వాలిటీలు అట్లుంటాయి, డిజైన్స్ అట్లుంటాయి, ధర అట్లే ఉండాలా.
క్వాలిటీ ఉండాలా, ధర అట్లే ఉండాలి.
వేదక్కని అడుగుతానే ఉండాలా, నారాయణ అన్న దగ్గర వీడియో చేయలేదు అక్క, ఇంకా ఏం ఇంత లేట్ అవుతా ఉంది అని అలా ఉండాలా.
<laughs> అవునన్నా అడుగుతారు, ఒక వారం లేట్ అయితే ఖచ్చితంగా అడుగుతారు.
అంటే మీరు చేసే వీడియోలకి నా వీడియో నాకు వాళ్ళకి ఇష్టం అక్క, ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీ పెడతారు అక్క.
అవును అవును
నేను అందరూ అనుకుంటారు అంతే యూట్యూబ్ లో చేస్తేనే కష్టం, అట్లా కాదు. అది ఎవరు చెప్పాలో ఎవరు చేయాలో వాళ్ళే చెప్పాలో వాళ్ళే చేయాలి, కాంబినేషన్ అట్లా. నీకు చీరలకి కాంబినేషన్ సెట్ అవుతుంది కాబట్టి నీకు ఈ ఆఫర్ ఇడిచి పెడతా ఉంటా, అక్క వచ్చింది తీసుకోండి ఆఫర్ అని.
అవును కరెక్ట్. ఓకే, సో శారీ అంతా చూడండి మొత్తం ట్రయాంగిల్ వర్క్ అన్నమాట. అలాగే మనకు చూసుకున్నట్లయితే మొత్తం టెంపుల్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. సో శారీ అంతా కూడా దీని కాంబినేషన్ <laughs> నేను మీకు చూపిస్తా.
భయపడతారు, కొంగు చూపించక్క చూపించక్క.
సో ఇక్కడ చూడండి పళ్ళు, అబ్బా నిజమన్నా పళ్ళు ఒక్కడి పళ్ళు కోసం శారీ తీసుకోవాలని అనిపిస్తుంది డెఫినెట్లీ.
వా ఏందనుకుంటే అసలుకి అక్కోళ్ళు కుచ్చులేసుకునే టైం కూడా తప్పించేసిన. ఏ అక్క కుచ్చులేసి దాటిపోతే మళ్ళీ 300 పెట్టుకుంటారు అక్కోళ్ళకి.
కాంబినేషన్ చూడండి, డార్క్ రాయల్ బ్లూ కి మనకు స్కై బ్లూ లో కాంబినేషన్, పళ్ళు చాలా రిచ్ లుక్ అయితే ఉందండి, సూపర్ సూపర్ గా ఉంది. సో ఇందాక నేను చెప్పినట్లే పళ్ళు కోసమే శారీ తీసుకోవాలో చూడాలి అనే వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు ఈ వీడియో చూసిన తర్వాత. అలాగే దీని కలర్స్ ఒక్కసారి చూడండి. సో మీరు ఏదైనా తీసుకోండి 1200 రూపీస్ మాత్రమే. కాంబినేషన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. 1200 రూపీస్ శారీ అండి ఇది. గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది కూడా మనకు ఫ్యాన్సీలోనే మనకు ఆర్గానిక్ బుటాస్ వచ్చేస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. సో ఇది కూడా మనకు 850 రూపాయలకి అయితే ఇస్తున్నానండి అన్న. అలాగే మీకు ప్రింట్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది. సో దీనిపైన వర్క్ కానివ్వండి ప్రింట్ కానీ చాలా డిఫరెంట్ గా వచ్చేస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. నా ఏమన్నా దీంట్లో ఎన్ని ఉన్నాయన్నా మన దగ్గర కలెక్షన్?
దీంట్లో 200 చీర ఉంది అక్క, దీంట్లో కూడా
ఏది తెచ్చినా వందల వందలే, గుట్టలు గుట్టలే.
వందల వందలే ఉండాలి కదక్క. రేపు సాయంత్రానికి అయిపోతాయి, రేపు సాయంత్రానికి అయిపోతాయి.
<laughs> అదే. సో గైస్ చూడండి బుటా అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట. ఇప్పటి వరకు లైక్ ఈ టైప్ ఆఫ్ బుటా నేను తక్కువ చూసాను అండ్ మీరు కూడా చూస్తుంటారు అనమాట. డిఫరెంట్ బుటా వచ్చేసింది శారీ అంతా కూడా వెయిట్ లెస్ శారీ. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అన్న దగ్గర చూపిస్తున్నా చూడండి, పళ్ళు ఇలా అయితే ఉంటుంది అట్లా. ఇంకా 850 రూపీస్ మాత్రమేనండి.
అక్కయ్యలు చూడండి డిజైన్ కలర్ చార్ట్ వస్తుంది, ఇవన్నీ డిజైన్స్ ఏనో.
సూపర్ ఉంటాయి, మంచి డిజైన్ లెక్కలు, బుట్టా వస్తుంది, తీగలు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, జరీ బార్డర్లు అన్నీ ఉంటాయి.
బుట్టా కూడా చేంజ్ అవుతుంది.
మీ కోరిన చీర కోరినట్లు, ఇష్టమైన చీర ఇష్టం వచ్చినట్లు, మీకు ఎట్లా పడితే అట్లా కట్టి, ఎట్లా పడితే ఎట్లా చేసినా కూడా చీర ఏమి క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ ఎట్లయినా వాష్ చేసుకోవచ్చు, ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. ఏమంటే ఇస్త్రీ కంపల్సరీ ఉండాలా. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది అక్కలు. ఫస్ట్ మీరు శారీ తీసుకోపోండి, మళ్ళీ మాట్లాడుకుందాం మనము. 850 రూపాయలు చీరది, బయట 2000 పైన అమ్ముతారు. మీరు వచ్చి ఫస్ట్ చీర తీసుకోండి అక్కలు.
సో ఇప్పటి వరకు అదిరిపోయి సూపర్ సూపర్ ఫ్యాన్సీ ఐటమ్ చూసారు కదా, ఇప్పుడు పట్టు శారీస్ అండి. సో పట్టు శారీస్ లో పుట్టి పెరిగిన వాళ్ళ గురించి ఇంకేం చెప్తాంలే కానీ, అయితే 1500 రూపాయల నుంచి 2500 రూపాయల చీరలు ఇవన్నీ కూడా మీకు దాదాపు ఒక 6 నెలల నుంచి కూడా మనకు అనంతపూర్లో మారుమైపోతున్నాయి అనమాట. 1500 రూపాయల చీరలు అన్న దగ్గర పట్టు శారీస్ 1500 1500 అని చెప్పేసి ఆ ఐటమ్ తో పాటు ఇప్పుడు 2000 రూపీస్ కి ఇలాంటి శారీస్ కూడా అనమాట. మంచి పట్టులో డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే రావడం జరిగింది. అన్న ఈసారి ఓపెన్ చేయన్న, పట్టు శారీ అంటే నీకే ఇస్తాను అన్న ఓపెనింగ్ నేను.
ఆఫర్ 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 అనేసిన ఇదంతా బయట మీకు 6000 రూపాయలు దొరుకుతుంది అక్కలు. ఆడా ఈడా చూపించేది 1500, 2000, 2000 నేను కాఫీ కొట్టాలని చూసారు. మా చీరల ముందర కాఫీలన్నీ తరంగావు, టీలు కాఫీలు చేసుకొని తినేసి చెప్తే Branded Narayana దగ్గర పట్టు చీర Branded Narayana ఇస్తేనే అది క్వాలిటీ ఉంటుంది, పక్కన ఎక్కడ క్వాలిటీ ఉండదు. క్వాలిటీకి మారుపేరు మన Branded Narayana అని మన అక్క చెల్లెమ్మలు చెప్తున్నారు. మీరు ఏ వీడియోలు చూసి ఎక్కడ చూసి 2000కి ఇస్తాం, 1500కి ఇస్తాం, 1300కి ఇస్తాం మోసపోద్దండి. అన్న ఆఫర్ అని కొట్టుకున్నాడు అంటే 2000 రూపాయలు పెట్టినట్టు దీని విలువ 6000 ఉండాల. మీకు చీరలో చెప్పిన ఒక్కసారి ఆఫర్ అంటే మామూలుగా ఇచ్చేది నేను ఆఫరు, 3 సార్లు ఆఫర్ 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 అంటే బంపర్ ఆఫర్ అని అర్థము. ఇది వచ్చేసి 2000 రూపాయలు. చూడండి కొంగు చూడండి, ఇంత క్లారిటీగా ఎక్కడైనా కానీ మీకు ఆఫర్ ఇచ్చేటోళ్ళు ఇంత క్లారిటీ చూపిస్తారా చూసుకోండి. నేను చూడు పళ్ళు చూపిస్తా, నేను గ్యారంటీ చెప్తున్నాను అక్కయ్యలో, మీకు నేను ఎంత క్వాలిటీ చూపిస్తున్నా అదే క్వాలిటీ ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. కొంగు చూడండి, ఇది చూడండి సాదా ప్లెయిన్ బ్లౌజు.
ప్లెయిన్ బ్లౌజ్
చీర చూసుకోండి అక్కయ్యలు,
ప్యాటర్న్ డిఫరెంట్ ఉందన్న. ఇది
ప్యూర్ ప్యూర్ ఉన్నట్టు అక్క.
నిలువుగా వచ్చింది.
ఇది ఒకటి పట్టు వస్తుంది, ఒకటి మిక్స్ వస్తుంది అక్క. ప్యూర్ అయితే కాదు, ప్యూర్ అయితే కాదు, కరెంట్ మగ్గాల్లోటివి. మీరు హ్యాండ్లూమ్ అనుకోద్దండి, ఎట్ట తక్కువ ఇస్తాను. మనకు నేను లాభం పెట్టుకుని మీకు అమ్ముతాను అక్క, నష్టం పెట్టుకుని అయితే అమ్మను కదా. వ్యాపారం అనేది లాభమే. ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా దాంట్లో 10 రూపాయలు లేదు, 50 రూపాయలు లేదు, నీకు ఆఫర్ లేదు కదా. నాకు తక్కువ నేను బడ్జెట్ లో మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొచ్చి మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ అక్క ఇది. నేను ఏ లాభాలు పెట్టుకుని ఏం చేసుకొని నాకు ఎంత పడుతుందో అట్లా లాభం పెట్టుకుని ఇస్తాను అక్క. ఊరికే ఆఫర్ కదా అని చెప్పి నష్టానికి ఏమీ కదా అక్క, అది గుర్తు పెట్టుకోండి. ఎక్కడైనా పోండి, ఏమైనా చూడండి, నా క్వాలిటీ ఎవరైనా ఆఫర్ ఇస్తే మీకు ఫ్రీగా ఇస్తా చీర నా దగ్గర అక్క ఇది. ఓకే, ఈ క్వాలిటీలోనే ఉండాలి అక్క.
అండ్ బుటా కూడా డిఫరెంట్ గా అయితే ఉందండి. లాస్ట్ టైం ప్రీవియస్ లో చూసిన పట్టు సారీస్ తో కంపేర్ చేస్తే ఈ బుటా డిఫరెంట్ గా ఉంది, నిలువుగా వచ్చింది. నిలువుగా రావడం వల్ల నేను ఇందాక చెప్పినట్లే సో లుక్ వైజ్ చాలా బాగా కనిపిస్తుంది శారీ అనేది. సో వీటిలో మీకు కలర్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. షాప్ వచ్చి విజిట్ అవ్వండి. సో ఇందాక 1500 1500 రూపాయలు.
చూపిస్తా, 1500 చూపిస్తా అక్క, 1500 కూడా చూపిస్తా.
అండ్ ఇలాంటి సారీస్ వచ్చేటప్పటికి మనకు 3000 రూపాయలు అయితే వస్తుందండి. అండ్ జరీ మనకు ప్రీమియం అయితే వస్తుంది ఇందులో. ఇంకా రెగ్యులర్ గా మనకు దొరికే 1500 రూపీస్ సారీస్.
1500 అక్క. అక్కయ్యలు క్లాత్ స్పాంజ్ ఉన్నట్టు ఉండాలి అక్కయ్యలు, మెత్తగా. ఎల్టీ కోన్తో నేసిండేది అక్క. ఎల్టీ కోన్ అంటే అర్థమవుతుంది, ప్యూర్ పట్టు కాదు ఇది. ఎల్టీ కోన్ పట్టు అని ఒకటి వస్తుంది, ఎల్టీ కోన్ పట్టుతో నేస్తాము. ప్యూర్ పట్టు అయితే మనం 1500 కిలోం కదా అక్కయ్య. జరీ ఒకటి కాపర్ జరీ ప్యూర్ వస్తుంది అంతే. చూసుకోండి, మీకు క్వాలిటీలో ఏమాత్రం తగ్గేది లేదక్క. మీకు ఏది చూపిస్తానో అదే ఇస్తాను. ఓన్లీ 1500 రూపాయలు. ఫ్యాన్సీ చీర రేటుకి నేను పట్టు చీర ఇస్తాను అక్కయ్యలు. మీరు లక్ష్మీ శారీ సెంటర్కి రావాలా, ఆనందంగా పట్టు చీర తీసుకోవాలక్క. అది నా చిన్న కోరిక. చూడండి, ఫస్ట్ నేను వీడియో చేస్తాను అప్పటి నుంచి నేను మా అక్క చెల్లెలు, మా అక్క చెల్లెలు ఎన్నిసార్లు అనింటా, మా అక్క చెల్లెలు, మా అక్క చెల్లెలు నోరు వచ్చి అందరికి 1,00,000 సార్లు అనింటాను.
ఇప్పటికీ ఇన్ని రోజులు కంటిన్యూ చేస్తున్నావు
ఏం అక్కయ్యలు, ఏంది 1,00,000 సార్లు పోక.
అంతే. అండ్ ఇంకో విషయం అండి, దాదాపు మనం వీడియోస్ చేసినప్పటి నుంచి 6 నెలల నుంచి కూడా ఈ ఐటమ్ ఇంకా ఇప్పటికీ రిపీట్ రిపీట్ అవుతూనే ఉంది. అంటే కస్టమర్స్ ఎంత బాగా ఆదరిస్తున్నారు అనేది మీరే అర్థం చేసుకోవాలి ఇంకా.
2500 అక్కయ్యలు. ఏ అంటే ఇంకా రేంజ్ పెంచేస్తాం అక్క మంది. ఇంకా 4500 అక్క. ఇది ఒక పట్టు, ఒక పోవు పట్టు వస్తుంది, ఒక పోవు మిక్స్ వస్తుంది. పవర్ లూమ్స్ మగ్గంలో ప్యూర్ జరీ వస్తుంది అక్క. పవర్ లూమ్స్ మగ్గాలు హ్యాండ్లూమ్ అయితే కాదు. పట్టు చీర అనగానే అబ్బా హ్యాండ్లూమ్ మగ్గం ధర్మాల పట్టు మాది అక్కడ ఏ పట్టు అనే కాదక్క, రేట్ కన్ఫర్మ్ చేసుకోండి ఫస్ట్. Narayana అన్న దగ్గర ఒక ఫ్యాన్సీ చీర ఏం రేట్ ఉంది, బయట ఏం రేట్ ఉంది, Narayana అన్న దగ్గర టాపులు ఏం రేట్ ఉంటాడు, బయట ఏం రేట్ ఉంటాడు, Narayana దగ్గర షాప్లో ఏం రేట్ ఉంది, బయట ఏం రేట్ ఉంది, ఫస్ట్ రేట్ కన్ఫర్మ్ చేసుకోండి. మళ్ళా క్వాలిటీలు కదా మళ్ళీ ఉన్నాయి, నీకు ఏ క్వాలిటీలో తీసుకున్నా కూడా మన దగ్గర రేటు తక్కువ ఉంటుంది. మీకు డైలీ వేర్ చీర కట్టడానికి ఆరెంజ్ పట్లు ఇస్తాను 850కి. డైలీ వేర్ చీర కట్టే బదులు ఆరెంజ్ పట్టు 490 రూపాయలు కాంచీపురం సిల్క్ ఇస్తాను అక్క మీకు. ఏమక్క చూసి కదా, కాంచీపురం ప్లెయిన్ లో ఎంబోజ్ డిజైన్ లో బార్డర్ లో 490 రూపాయలకి ఇస్తాను.
అవును
1200 బయట నడుస్తా ఉంది. నేను ఆ 850 రూపాయలు 2000 చిల్లర ఉంది బయట అంతా. మీరు చూసుకో. అవును నువ్వు ఇంత ఆఫర్ పెట్టి మాకు ఇంత ఆఫర్ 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 అని చెప్పి నీకు నష్టం పెట్టుకుని మాకెందుకు ఇస్తాను అనొచ్చు. నేనైతే నష్టం పెట్టుకుని దాంట్లో లాభం ఉంటుంది అక్కలో, లాభం లేదు నేను వ్యాపారం చేయను. మ్యానుఫ్యాక్చరింగ్ ధర కన్నా తక్కువ వస్తుంది నాకు, నేను ఇస్తా. అది నా సీక్రెట్, నాలో ఉంటుంది, మేము పెట్టుకుంటాను ఎట్లా మళ్ళీ అనేది. మీరు రాలా, నువ్వు తీసుకొని పోవాలా. న్యూ ఇంకా మన ఆంధ్రాలో కూడా దిగినది క్వాలిటీలు డిజైన్స్, అట్లా డిజైన్స్ మీ హ్యాండ్ ఓవర్ చేస్తాం మీ చేతుల్లో. అక్క చెల్లెమ్మలకి ఇటు చేతుల్లో పెడతాం, మీరు క్వాలిటీలు చూసుకోవాలా, డిజైన్తో ఆనందంగా పోవాలక్క. అదో నాకు చిన్న కోరిక అంతే.
అంతే. సో పట్టు శారీస్ అలాగే ఫ్యాన్సీ శారీస్ ఈ వీడియోలు అన్ని కూడా చూసారు కదా. సో ఇంక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మీకు నచ్చిన కలెక్షన్ వచ్చి తీసుకెళ్ళండి, లక్ష్మీ శారీ సెంటర్ వచ్చి విజిట్ అవ్వండి. అండ్ టైమింగ్స్ కూడా చెప్పాను, మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి. అలాగే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే రిలయన్స్ మార్ట్ దగ్గరకు వచ్చి కాల్ చేయండి, చెప్తాం అన్నట్లు. ఇంకా సో ఆల్రెడీ ఇంకా ఆల్మోస్ట్ అడ్రస్ అంతా తెలిసిపోయిందన్న.
తెలిసిపోయింది అక్క.
ఇంకొంతమంది ఎవరన్నా కొత్తగా వచ్చేవాళ్ళు అన్నయ్య Narayana శారీస్ అని ఫోన్ చేస్తారు. Narayana శారీస్ ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి, వచ్చి విజిట్ అయిపోండి. Thank you so much అండి అన్న. నెక్స్ట్ టైం మళ్ళీ మంచి శారీస్ తో మళ్ళీ కలుద్దాం.
ఓకే అక్క.
Bye bye guys.
అక్కయ్యలు బాయ్ బాయ్. మీ Branded Narayana ఏమమ్మినా అది మీకోసమే, మా అక్క చెల్లెల కోసమే, అది గుర్తు పెట్టుకోండి అక్క. ఇక్కడ లాభాలు నష్టాలు కష్టాలు చూడొద్దండి. మీ షాప్ అని రావాలా, మీరు తీసుకొని బ్యాగులు వేసుకొని పోతా ఉండాలక్క. అది నేను చెప్తా ఉండేది అక్క. మీరైతే ఫస్ట్ లక్ష్మీ శారీ రండి, రావాల్సిందే అక్క.
నమస్తే.